Hi friends, welcome back to my channel. అందరు ఎట్లురు, మీరు ఎట్లురో కింద కామెంట్ చేయరి. ఈరోజు వ్లాగ్లో మీకు బెస్ట్ ప్రోడక్ట్ రివ్యూ ఇవ్వబోతున్నా అండి. ఆ ప్రోడక్ట్ ఎంత ఇష్టం అంటే నాకైతే చాలా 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 ఇష్టం అండి. సో ఇదైతే నా జెన్యున్ రివ్యూ. సో నచ్చిన వాళ్ళు యూస్ చేయొచ్చు, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో మీకు ఒక ప్రోడక్ట్ గురించి చెప్తాను కదా, అదేం ప్రోడక్ట్ తెలుసా? ఎల్పిఎం. ఎల్పిఎం ఏంటి కవిత, ఎల్పిఎం ఏంటి అని ఆగమవుతున్నారా? ఏం లేదండి, లాక్మే పీచ్ మిల్క్ అంతే కదా. నేను దాన్ని షార్ట్కట్లో ఎల్పిఎం అని పిలుస్తాను. కాళ్ళు వస్తున్నాయండి నిలబడి నిలబడి, అందుకే కూర్చుని ఏమనుకోకండి. సో ఆలస్యం ఎందుకు, ఇంకా నా ఫేవరెట్ ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేసేస్తాను. ఇది అండి ఆ ప్రోడక్ట్. సో నాకు తెలిసి మీకు రివర్స్లో కనిపిస్తుండొచ్చు రివర్స్లో కనిపిస్తుండొచ్చు సో పిక్ ఇక్కడ యాడ్ చేసేస్తాను. సో దీని పేరు వచ్చేసి Lakme skin protection collagen peach milk vitamin E cream moisturizer twenty four hours moisturizer lock non sticky. ఇదండి దీని పేరు. సో లాక్మే పీచ్ మిల్క్ అన్నా కానీ షాప్లో ఇస్తారు. సో లాక్మే అన్ని బ్రా అన్ని బ్రాండ్ కంటే the best అని చెప్పొచ్చండి. అండ్ మనకి కొనే వాళ్ళకి కొంచెం మన మన సొంత వాళ్ళకైతే కొంచెం లో ప్రైస్లో దొరుకుతుంది. సో అందుకే ఇష్టం, మనం కొనగలుగుతాం మిడిల్ క్లాస్ వాళ్ళం. సో అందుకనే లాక్మే లాక్మే అనేటివి చాలా చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటాయి. సో అందుకనే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ లాక్మే బ్రాండ్ అంటే నాకు చాలా ఇష్టం, చాలా యూజ్ చేశాను. బట్ ఇది చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి స్కిన్ అంతా డల్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ రీపర్చే మళ్ళీ రీపర్చేస్ చేసా, మళ్ళీ కొనుక్కున్నా. ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనకు ఒక తెలియని గ్లో ఇస్తుందండి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తున్నా కదా, సో ఇదే వాడుకొని వెళ్తాను. ముందే నాది ఆయిలీ స్కిన్. సో మొత్తము ఎంత అంటే వేరే ప్రోడక్ట్ వాడితే, వేరే ప్రోడక్ట్స్ ఏమైనా వాడితే మొత్తం స్కిన్ అంతా ఆయిలీ ఆయిలీగా అంటే స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది. కానీ ఇది నాన్ స్టిక్కీ అండి, రియల్గా I promise. So ఇదైతే చాలా చాలా బాగుంది. సో మీరు ఆయిలీ స్కిన్ ఉన్న స్కిన్ ఉన్నా లేదంటే ఇంకా వేరే స్కిన్ టైప్ ఎవరైనా వాడచ్చు దీన్ని. మోస్ట్ మోస్ట్ టిప్, మీరు ఎప్పుడు ప్రోడక్ట్ కొత్తది కొన్నా కానీ ఇక్కడ ఇయర్ ఇయర్ ఉంది కదా, చెవు ఉంది కదా, ఈ చెవు కింద స్కిన్ ఉంటుంది కదా, అది చాలా సెన్సిటివ్ ఉంటుంది. సో అక్కడ కొంచెం అప్లై చేయండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం తీసుకొని ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ వరకు చూడండి.
అంటే మంట కానీ దురద కానీ ఇంకా రెడ్గా అయిపోవడం కానీ ఇలా రాకపోతే అప్పుడు ఈ ప్రోడక్ట్ అనేది మీకు పడుతున్నట్టు. ఈ ప్రోడక్ట్ అని కాదు, ఏ ప్రోడక్ట్ అయినా ఇలాగే చేసుకోవాలి. సో దీన్ని అప్లై చేయడం కూడా చాలా ఈజీ అండి. ముఖం కడుక్కోగానే మామూలుగా అప్లై చేయాలి. సో మీకు వీడియో చూపిస్తుంటాను.
సో నేనైతే ఇక్కడ రైస్ టోనర్ వాడుతున్నాను ఒక వన్ వీక్ నుంచి. అమేజింగ్ రిజల్ట్ అయితే ఉంది. సో మీకు కావాలంటే మళ్ళీ ఒక వీడియో చేస్తాను దీని గురించి సపరేట్గా. సో దీన్ని మంచిగా అప్లై చేసుకోవాలి, హ్యాండ్స్కి లెగ్స్కి కూడా అప్లై చేస్తున్నా. సో ఇదే Lakme peach milk. So దాని టెక్స్చర్ మాత్రం ఇలానే ఉంటుంది, లిక్విడ్ లాగా. సో ఇదైతే చాలా బాగుంటుంది, మంచిగా స్కిన్లోకి అబ్జర్వ్ కావాలి, ఎంత మంచిగా కావాలంటే అట్లా కావాలి. సో ఇక్కడ చూపించాను కదా, అలా అబ్జర్వ్ కాగానే పౌడర్ అవి ఇవి పెట్టుకోకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
సో చాలామందికి ఇంకో టిప్ చెప్దాం అనుకుంటున్నా ఏంటంటే, అది నైట్ టైంలో మనము వంట చేస్తాము, అన్నీ చేస్తాము, మళ్ళీ వంట చేసి కూడా అలాగనే పడుకుంటారు కొందరైతే, కనీసం ఫేస్ కూడా క్లీన్ చేసుకోరు. సో అలా మాత్రం చేయకండి. ఫస్ట్ ఫేస్ క్లీన్ చేసుకొని మీ దగ్గర ఏ క్రీమ్ ఉంటే అది పెట్టుకొని పడుకొని మార్నింగ్ చూడాలి, కానీ గ్లో సూపర్ ఉంటుంది. సో నేనైతే నైట్ టైంలో ఇదే వాడుతున్నా. మనకి మాయిశ్చరైజర్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. అందులోనూ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది. ఇది ఒక మ్యాజిక్ అండి అసలు ఈ మాయిశ్చరైజర్ అంత బాగుంటుంది. సో ఇంతలా చెప్తున్నా అని మీరు ఏమనుకోకండి. సో నాకు ఇష్టం కాబట్టి నాకు నచ్చితే మాత్రం ఒక్కసారి ఇక దాన్ని వదిలిపెట్టాను. అలా ఆన్లైన్లో కొనుక్కోవాలంటే ఆఫర్ నడుస్తాయి కదా, సో అప్పుడైనా మీరు కొనుక్కోవచ్చు. మామూలుగా మీకు బయట బయటనే దొరుకుతాయి, ఆన్లైన్లో అవసరం లేదండి, బయట మాత్రం మంచిగా దొరుకుతాయి. సో చూసుకోండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, మీరు ఏ క్రీమ్ కొన్నా కానీ ఇక్కడ ప్యాచ్ టెస్ట్ చేసుకొని వాడండి. అది ఏ ప్రోడక్ట్ అయినా సరే, చిన్నదా పెద్దదా అని కాదు. సో ఇదైతే అన్ని స్కిన్ వాళ్ళు యూస్ చేయొచ్చు, అంటే dry skin, normal skin combination and dry skin వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. ఈ వీడియో మీకు కనుక యూజ్ అవుతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ వల్ల నాకు కొంచెం మోటివేషన్ వస్తుంది, ఇంకా ఇంకా వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి ప్లీజ్. ఇంకా ఇలాంటి వీడియోస్ నా నుంచి మీకు ఇంకేమైనా కావాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి రిప్లై ఇస్తాను. మన ఛానల్ అయితే తప్పకుండా మిస్ అవ్వకుండా ఫాలో కండి, ఓకేనా? ఏమైనా వీడియోస్ కావాలన్నా కానీ నాకు చెప్పండి, ప్రోడక్ట్ రివ్యూ అయినా లేకుంటే ఇంకా సంథింగ్ హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఇంకా సంథింగ్ ఏమైనా సరే నేను పక్కా చెప్తాను. Bye bye. ఇంతే అండి ఈరోజు బ్లాగు. మనం మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Bye bye.